కొద్దిగా పల్సగా కట్ చేస్తే తొందరగా దొండకాయ ఫ్రై అవుతుందండి. అందుకే నేను కట్ చేస్తున్నా. ఇట్లా చిన్న చిన్నగా కూడా కట్ చేయాలి. మనం తినేటప్పుడు మంచిగా మన నోట్లకి మంచిగా రావాలి కదా. అంత పెద్ద పెద్దగా ఉంటే ఫ్రై కూడా టైం పడుతుంది ఫ్రై అయ్యడానికి. ఇంత పెద్ద పెద్దగా లేకుంటే మనం చిన్న చిన్నగా కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు కావాలంటే రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఒకటి చూపించిన కదా, ఆ షేప్లో కూడా కట్ చేయొచ్చు. అట్లనే కూడా ఇంతే టైం పడుతుంది, ఇది కట్ చేయడానికి కూడా టైం అంతే పడుతుంది. చూడండి, ఇంత పెద్ద పెద్దగా ఉంటే కొద్దిగా చిన్నగా చేసుకుందాము. ఇట్లా మీకు కావాలంటే చూడండి, ఇక్కడ నేను రౌండ్ షేప్ కూడా ఒకటి కట్ చేసి చూపించిన కదా, ఇంకొకటి కట్ చేస్తా. దీనిని పక్కన అట్లా పెట్టుకోవాలి, పెట్టుకోవడానికి రాదు. మీకు రౌండ్ షేప్లో కూడా నేను కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇట్లా కూడా మనము కట్ చేసుకోవాలి.